Hi friends, welcome to our channel Dharani organic garden. నిన్నైతే నేను షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదండి, మామూలుగా ఆకుకూరలతో పాటు ఈ ఎరువు అనేది మొక్కలకి ఇస్తే ఎంత మంచిదని. సో దాని గురించి అయితే ఇప్పుడు మనం వీడియో అయితే చేయబోతున్నాము. చేసే ముందు ఇలాగైతే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆల్ అనే బటన్ దగ్గర టచ్ చేస్తే నేను ఏ వీడియో నోటిఫికేషన్ పెట్టినా కూడా, సారీ ఏ వీడియో నేను అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇగోండి ఇగోండి ఇక్కడైతే మనకి ఇదేంటంటే పపాయ మనం కట్ చేస్తాం కదండి, దాని వేస్ట్. అండ్ ఇది మజ్జిగ అండి, బాగా పులుసు పెట్టిన మజ్జిగ. ఇది పపాయ వెజ్ అదే పపాయ వేస్ట్ అండి. బీట్రూట్ మనం కర్రీ కానీ కట్ చేస్తాం కదా, దాని వాటర్ పీల్స్. ఇదైతే cow dung అండి, అంటే పేడ అంటారు. ఇది ఇస్తే చాలా మంచిది. మీరు తమ్ తమ్నేల్ చూసారు కదా, వీడియోని అయితే క్లిక్ చేసి ఉంటారు. ఇది చాలా మంచిదండి. ఇంకా ఇగోండి పప్పు నీళ్ళు కడిగితే ఆ వాటర్ని వేస్ట్ పడేయకుండా నేను మొక్కలు కూడా వేసేయచ్చు అనేసి అని ఇంక తెచ్చాను. ఇగోండి పపాయ వేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే నేను కంపోస్ట్ బిన్లో వేసేస్తున్నానండి. నేను కంపోస్ట్ మొత్తం అంటే కిచెన్ వేస్ట్ కొంచెం సాయిల్ అలా కంపోస్ట్లా తయారు చేసి ఒక బకెట్లో అయితే వేస్తున్నానండి. అది మనకి కంపోస్ట్లో తయారయ్యి మనం మొక్కలకైతే ఇవ్వచ్చు, లేదా అందులోనే మన ప్లాంట్ కూడా వేసేసుకోవచ్చు. అండ్ ఇంక ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు చూడ మనము కొంచెం రోజ్ ప్లాంట్స్ గురించి కూడా అన్ని ప్లాంట్స్ ఎలా చిగురు వచ్చిందో చూద్దాము. చూసారా, చాలా చక్కగా అయితే చిగుళ్ళు అయితే వచ్చాయి, మొగ్గలు కూడా వస్తున్నాయండి చాలా ఎక్కువగా. ఎంత చిన్న ప్లాంట్ చూసారా చక్కగా వస్తున్నాయి. ఏదైనా మనం పెంచుకున్న దాన్ని బట్టే ఉంటుందండి, మనం ఫర్టిలైజర్ ఇవ్వడం బట్టి. నేనైతే ఏ కెమికల్స్ వెయ్యనండి, అన్నీ ఆర్గానిక్గానే పెంచుకుంటాను. అండ్ ఇంకా ఆకుకూరలు కూడా చాలా చక్కగా పెరుగుతున్నాయి. అండ్ మీరు తమ్నేల్లో చూసినట్టు ఈ ఎరువు మనం ఇస్తే ఇది వరకు చాలామందికి తెలిసి ఉంటుందండి. ఎందుకంటే ఇది ఎక్కువగా ఈ పే ఈ పేడ అనేది ఎవరు కూడా ఎక్కువగా ఇవ్వట్లేదు మొక్కలకి, ఎందుకంటే దొరకట్లేదు కాబట్టి. కొంతమంది అసహ్యపడి కూడా ఇవ్వట్లేదు స్మెల్కి గట్రా. అది ఇస్తే మొక్కలు అనేవి చాలా అంటే చాలా బలంగా ఉండి పూత అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అవి ఏ మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు, చాలా అంటే చాలా మంచిది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. నర్సరీలో కూడా మనకి ప్యాకెట్ డ్రైది దొరుకుతుంది, ఎలాగైనా మీరు ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఒక కంటైనర్లో తీసుకొని పులిసిన మజ్జిగ ఉంది చూసారా ఎంత తిక్కుగా ఉందో, అసలు చాలా అంటే చాలా పులిసిపోవాలి. అందులో ఈ క్యారెట్ సారీ ఈ బీట్రూట్ వాటర్ని అయితే వేసేద్దాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ బీట్రూట్ తొక్కలను కూడా నేను కంపోస్ట్ బిన్లోనే వేసేస్తాను, ఎందుకంటే అది మనకి కం చెప్పాను కదా కంపోస్ట్లో. చూసారా అక్కడ మనకి ఫోమ్ అనేది ఎంత చక్కగా తయారవుతుందో. ఈ ప్యాడను కూడా మనం ఇప్పుడు మొత్తం కం మొత్తం ఎక్కువగా తీసుకోకూడదండి, కొంచెం వేస్తే చాలు. మన మొక్కలకు అనేది చాలా అంటే చాలా మంచిది. ఇది ఇస్తే చాలా బలం, ఇంకా మొక్కలు పూత కూడా చాలా బాగుంటుంది. ఇది మీరు నెలకు ఒకసారైనా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఇవ్వండి. ఇంక మీరు ఏమీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. నేను చెప్తున్నాను కదా, ఇంక మీరు ఏమీ ఇవ్వక్కర్లేదు. మీకు రిజల్ట్స్ కూడా తెలుస్తుంది. మీకు అంత రిజల్ట్స్ తె తెలుసుకోవాలని అంటే నేను ఆల్రెడీ వేరే ప్రాసెస్లో సేమ్ ఇదే పేడని డ్రై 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 రూపంలో ఇచ్చాను. ఇలాగా కొంచెం మెత్తగా ఉన్నది కూడా ఇచ్చానండి. ఆ రెండు వీడియోస్ అనేవి ఉంటాయి. నేను కామెంట్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి కంపల్సరీగా. అది చాలా అంటే చాలా రిజల్ట్స్ అనేది వచ్చాయండి. మొగ్గలు అనేవి చాలా ఎక్కువగా వచ్చాయి. అండ్ ఆ వీడియోకి నాకు ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీలో సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారండి. ఆ వీడియోస్కి లైక్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయి. సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగా పెరిగారు. ఆ వీడియోకి చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఈ ఈ ప్రా ఈ ఫర్టిలైజర్కి చాలా అంటే చాలా బాగా రిజల్ట్స్ వచ్చాయి. మీకు ఇది దొరకకపోతే చెప్తున్నానుగా, నర్సరీలోనైనా దొరుకుతుందండి. ఇది చాలా అంటే చాలా మంచిది మన మొక్కలకి. ఎందుకంటే ఇది ఆర్గానిక్ ఆర్గానిక్గానే మనం ఏ కెమికల్స్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మనం ఆర్గానిక్గానే మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇలా ఈ విధంగా మీకు ఏమి ఇంకేమి మేము వేయలేమండి అనుకునే వాళ్ళు ఇది ఒక్కటి మంత్లీ లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వండి చాలు. ఇంకేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా వేస్ట్ ఇంకా మనం ఇప్పుడు వాటర్లో కలుపుకున్నాం కదా, దాన్ని కూడా మనం ఇప్పుడు అందులో వేసేసుకుంటున్నామండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం డైల్యూషన్ అనేది చాలా చక్కగా చేసుకోవాలి. Dilution one is to seven and eight రేషియాలో చేసుకోవాలి. నేనైతే అలాగే చేసుకున్నాను. ఎందుకంటే కామన్గా నేను ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా వన్ is to five లేదా వన్ is to four లేదా వన్ is to six ఇచ్చుకుంటాను. ఈ ఫర్టిలైజర్ ఏంటంటే ఇందులో మూడు నాలుగు రకాలు కలిసాయి కాబట్టి కొంచెం ఎక్కువగా ఇచ్చుకోవాలి. నేనైతే వన్ is to eight రేషియాలో ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకున్నాను. అయినా కూడా చూసారా ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉంది. మనం డైల్యూషన్ ఎంత చక్కగా చేసుకుంటే అంత చక్కగా ఫర్టిలైజర్ అనేది అంత చక్కగా మొక్కలకైతే అందుతుందండి. మీరు దీని రిజల్ట్స్ మీకు ఇప్పుడే రిజల్ట్స్ అనేవి నేను ఆల్రెడీ వీడియో అయితే తర్వాత చేసి పెడతానండి. మీరు దీని రిజల్ట్స్ కూడా మీకు ఇప్పుడే కావాలనుకుంటే నా బిఫోర్ వీడియోస్ ఉంటాయి, వెళ్ళి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళి చూడండి. అండ్ మీకు ఈ వీడియో ఇంట్రెస్ట్గా ఉండి మీకు నచ్చితే ప్లీజ్, ఈ కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే. ఇప్పుడు డైల్యూషన్ అనేది చాలా చక్కగా చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం మొక్కలకైతే ఇది ఇచ్చేద్దామండి. కొంచెం ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా మనకి గ్రోతింగ్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇందులో పుదీనా ఉంది, మెంతికూర ఉంది, గులాబీ మొక్క ఉంది. నెక్స్ట్ ఇవి నాగజెముడు అండి. చూసారా, మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యి నేను రీసెంట్గానే ఈ ప్లాంట్ని అయితే వేసానండి. ఇవి బెండకాయ మొక్కలు ఎంత చిన్న పాటలో వేసానో చూసారా, చక్కగా వస్తున్నాయి మొక్కలైతే. చిగురు కూడా స్టార్ట్ అవుతుంది. కనకాంబరం మొక్కలు కూడా ఈ ఎండలకి మన మొక్కలైతే చాలా పాడైపోతాయి కదా, డ్రై అయిపోవడం, పాడైపోవడం. అలాంటప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి, మీకు చాలా అంటే చాలా చక్కగా బాగుంటుంది కూడాను. ఇంకా అన్ని మొక్కలకి ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. మందారం, చామంతిలు, కనకాంబరాలు, మల్లె మొక్కలు, సన్నజాజులు, విరజాజి, వెజిటేబుల్స్ ప్లాంట్స్ కూడా నేను ఇప్పుడు మీకు చూపించాను కదా, బెండకాయ మొక్కలకు కూడా ఇచ్చాను, తోటకూర మొక్కలకి అన్నిటికీ వేసుకోవచ్చు. ఇది ఎందుకంటే ఎరువు కాబట్టి మన అన్ని మొక్కలకి వేసుకోవచ్చండి, ఎరువు కాబట్టి. ఇదేనే కాదు, నేను ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా అన్ని మొక్కలకి ఇవ్వచ్చనే చెప్తానండి. ఎందుకంటే అది organic fertilizer, మనం ఇంట్లోనే చక్కగా కిచెన్ వేస్ట్తో తయారు చేసుకునేది కాబట్టి మనం ఆర్గా అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అండ్ చూసారా ఆకుకూరలు అయితే ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి ఎలా వేసాను, మీకు మట్టి ఎలా ప్రిపేర్ చేయాలి, అన్ని డీటెయిల్స్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మీకు ఆ గార్డెన్ని స్టార్ట్ చేసిన వాళ్ళు, మీకు గార్డెన్ ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి, మీకు చాలా రకాలుగా తెలుస్తాయి. మనం వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు ఫర్టిలైజర్స్ కోసం, ఎరువులు. అలాగా చక్కగా మనం కిచెన్ వేస్ట్తోనే మనం ఫర్టిలైజర్స్ని తయారు చేసుకోవచ్చు. ఇంకోండి, ఉన్న దాన్ని అయితే మనం డ్రైగా అయినా చేసుకోవచ్చు, ఇలా ఫర్టిలైజర్ చేసైనా ఇచ్చుకోవచ్చు. అండ్ ఇప్పుడు కొంచెం వర్షాకాలం కాబట్టి మనం దీన్ని మొక్క స్టార్టింగ్లో వేసుకోవచ్చు, కానీ వర్షాకాలం కాబట్టి వేసుకోకూడదు. ఇలా ఫర్టిలైజర్ చేసి ఇచ్చుకోవాలి. లేదా ఇప్పుడు దాన్ని కూడా ఇప్పుడు నేను కంపోస్ట్లో వేసేసాను. ఇంకా ఉన్నదాంతో ఇంకో వీడియో అయితే మనం తయారు చేసి వేరేలాగైతే ఇద్దామండి. చూసారా, ఇంకా నా గార్డెన్ అయితే చూసేయండి, మీకోసం గార్డెన్ చూపిస్తున్నాను. అన్ని రకాల మొక్కలైతే నా గార్డెన్లో ఉన్నాయండి. ఫ్లవరింగ్ ప్లాంట్స్, వెజిటేబుల్ ప్లాంట్స్. మల్లె మొక్క చూసారా, లాస్ట్ బిఫోర్ లాస్ట్ వీడియో మల్లె మొక్క గురించి పెట్టానండి. కటింగ్ తర్వాత మనం ఫ్లవరింగ్ అనేది ఎలా వస్తుంది అనేది దీని డీటెయిల్స్ కూడా నెక్స్ట్ నేను ఒక షార్ట్ చేసి పెడతాను. సో దాన్ని కంపల్సరీగా మీరు వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please thank you for watching. Bye bye.